కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి 39వ వార్డుకు చెందిన కావలి పట్టణ అర్చక సంఘం అధ్యక్షులు కె శ్రీనివాసరావు ఈరోజు వైసీపీని వీడి కావలి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ కావ్య కృష్ణారెడ్డి సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కావలి 39వ వార్డు ఇన్ఛార్జ్ వేధింపులు తాళలేక తాము పార్టీ వీడినట్లు వారు తెలియజేశారు.
శ్రీ అభయాంజనేయాయ నమః. ఈరోజు మా 39వ వార్డు నుంచి కావలి పట్టణ అర్చక సంఘ అధ్యక్షుడిగా తెలుగుదేశం పార్టీలో చేరడమైంది. దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి సమక్షాన 39వ వార్డు ఇన్ఛార్జి అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతూ వచ్చాడు. కరోనా సమయంలో కర్రలు కట్టి గుడికి పోనీయకుండా చేశాడు. అదేవిధంగా ఆ కర్రలను ఊడదీసేసి మేము ఎంతో ఎదుర్కొన్నాను. అదేవిధంగా కళ్యాణం జరుగుతూ ఉంటే రాత్రిపూట వాలంటీర్ని పంపించి షూట్ చేపించి తెల్లారి మళ్ళా వాలంటీర్ వచ్చి సంజాయిషి ఇయ్యాలా అని చెప్పి డిమాండ్ చేసింది. ఎవరికి సంజాయిషి ఇయ్యాలమ్మా అన్నాను. ఇవన్నీ కూడా చాలా బాధాకరంగా ఉండి అయినా కూడా ఆ పార్టీలో చేరి వాడి యొక్క అరాచకాల్ని అణగదొక్కటానికి అదే పార్టీలో ఉండి ఎన్నో వాళ్ళకి తెలియజేయటం కూడా జరిగింది. కానీ వాళ్ళు ఏమి కూడా పట్టించుకోక అతని మీద పెద్ద స్పందన చూపించలేదు. అవి బాధాకరంగా ఉండి ఈరోజు 39వ వార్డు అఖండ మెజార్టీని తెలుగుదేశానికి ఇవ్వాలని ఈ యొక్క తెలుగుదేశం పార్టీలో దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి సమక్షంలో పార్టీలో చేరుతున్నాను. ఇట్లు కావలి పట్టణ అధ్యక్షుణ్ణి. మొన్నటి రోజున శ్రీరామ్ మాల్యాద్రి గారి గురించి కొందరు అవాకులు చవాకులు బేరారు. ఆయన దాదాపు మాకు 40 సంవత్సరాల పైచిలుకు నుంచి తెలుసు. ఆయన ఎంతో మంచి వ్యక్తి, వ్యాపారవేత్త, అదేవిధంగా బృందావన కాలనీ సృష్టికర్త, శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ ధర్మకర్తగా, చైర్మన్గా, బృందావన కాలనీ దేవాలయాన్ని ఎంతో అభివృద్ధి చేస్తూ సంవత్సరంలో బ్రహ్మోత్సవాలు కానివ్వండి, రథసప్తమి కార్యక్రమాలు కానివ్వండి, నూతన సంవత్సర కార్యక్రమాలు కానివ్వండి, భారీ ఎత్తున ఆయన ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా కొండబిట్రగుంట చైర్మన్గా ఉండి కూడా ఆధ్యాత్మికంగా ఎంతో అభివృద్ధి చేశాడు. ఆయన ఎవరికి కూడా హాని చేసే వ్యక్తి కాదు. ఆయన మొట్టమొదటి నుంచి కూడా విష్ణాలయంలో లక్ష్మీ అమ్మవారికి కూడా ఎంతో సేవ చేశాడు. దేవాలయ అభివృద్ధికి కృషి చేసినటువంటి వ్యక్తి. అతన్ని విమర్శించడం మంచి పద్ధతి కాదు, సాంప్రదాయం కాదు. ఇది ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలా. ఆయన ఆధ్యాత్మికవేత్త మాత్రమే. ఎవరిని ఏ రోజు కూడా ఆనాటి రాజకీయాల్లో కాంగ్రెస్లో ఉన్నప్పుడు కూడా ఎవరిని కూడా విమర్శించలేదు. అప్పటి నుంచి మాకు తెలుసు ఆయన. కానీ కొందరి ప్రవర్తన వల్ల ఆయన మనస్సు బాధాకరంతో బయటికి వెళ్ళిపోవటం జరిగింది. ఇటువంటి పరిణామాలు పార్టీల్లో జరగకూడదు. ప్రతి నాయకుడు కూడా ప్రతి మనిషిని గుర్తించాలా. కల్లిబల్లి మాటలు చెప్పే వాళ్ళ మాటలు వినకూడదు. డైరెక్ట్గా ఒక ఎంక్వైరీ చేసి అన్నీ కనుక్కొని విషయాలు చర్చించి అవతల వాడు చెప్పింది కరెక్టా తప్ప అనేది ఆలోచించి వాళ్ళని మాట్లాడాలా. దురుసుగా కూడా మాట్లాడితే ఎవరు కూడా పార్టీలో ఉండరు, అందరూ వెళ్ళిపోవటం జరుగుద్ది. అందువల్ల పార్టీని కాపాడుకునేటువంటి నాయకుడు జాగ్రత్తగా వ్యవహరించి పార్టీని కాపాడుకోవాలా. ఇటువంటి చిల్లర చిల్లర వాళ్ళ చేత స్టేట్మెంట్లు ఇప్పించకూడదు. ఆ శ్రీరామ్ మాల్యాద్రి గారి స్థాయి ఎక్కడ, ఆ ఇన్ఛార్జి స్థాయి ఎక్కడ, అది గుర్తుంచుకోవాలా. మనం మాట్లాడేటప్పుడు కూడా ఏ రోజైనా కూడా మేము కూడా మాట్లాడాం ఎంతోమంది మీద. ఒక హుందాగా గౌరవంగా ఉన్న వ్యక్తుల మీద తొందరపడి మనం మాట్లాడకూడదు. ఎవరైనా మన మీద అనవసరంగా మాట్లాడినప్పుడు మాత్రమే మనం ఎదురు మాట్లాడాలి తప్ప కల్లిబలి మాటలు చెప్పారు, నీ మీద ఈ విధంగా విమర్శలు చేశారు, ఈ విధంగా చెప్పారు అంటే వాళ్ళ మాట కూడా మనం నమ్మకూడదు. స్వయంగా ఏం జరిగిందని ఆలోచించి మీరు మాట్లాడాలా. అదేవిధంగా ఇతను అనవసరంగా ఆ శ్రీరామ్ మాల్యాద్రి గారి గురించి మాట్లాడటం చాలా దురదృష్టకరం. మాల్యాద్రి గారి స్థాయి ఎక్కడ, ఇతని స్థాయి ఎక్కడ, అది గుర్తెరిగి మాట్లాడాలా, అది తెలుసుకోమని విజ్ఞతతో ఉండాలా, జ్ఞానంతో మాట్లాడాలా. ఒకరి మీద మాట్లాడేటప్పుడు అజ్ఞానం అనేది ఉండకూడదు. ఇటువంటి వార్తలు కూడా బయటికి రాకూడదు. అటువంటి వ్యక్తులను కూడా పార్టీ నాయకత్వం అదుపు చేయాలి.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, ప్లానింగ్ కావలి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.